మరి ఈ రోజున అతి చిన్న విశ్వాసులమైనటువంటి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇంత పెద్ద వేదికపై మమ్మల్ని ఎక్కించి దేవుని మాటలు మాట్లాడటానికి మాకు ఎంతగానో సహాయపడినటువంటి పాస్టర్ జోసెఫ్ గారికి, వాక్యాధార మినిస్ట్రీస్ వారు జోసెఫ్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు అందజేస్తున్నాం. మరి ఈ రోజున మనము క్రిస్మస్ వేడుకలను జ్ఞాపకం చేసుకుంటూ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి జననాన్ని మనం గుర్తు చేసుకుంటూ క్రీస్తుని ఆరాధిస్తున్నటువంటి క్రిస్మస్ వేడుకలలో మరి అనేకమైనటువంటి క్రిస్మస్ వాక్య సందేశాలను మనం వింటున్నాం.
వేడుకలలో
అయితే పెద్దలారా, ఈనాడు ప్రతి ఒక్క యవనస్తులకు తెలుసుకోవలసింది, ప్రతి ఒక్కరూ నడుచుకోవలసినటువంటి బాటలను మన యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి న్యాయాధిపతుల గ్రంథంలో ఉన్నటువంటి న్యాయాధిపతి అయినటువంటి సంసోను జీవిత చరిత్ర కొద్దిసేపు వారు మాకు ఇచ్చినటువంటి సమయంలో దాన్ని ముగించడానికి మేము ప్రయత్నం చేస్తాము.
ఆహా సంసోను ఆహా ఆహా
మరి వారు ఇచ్చినటువంటి సమయాన్ని దేన్ని కూడా మేము వృధా చేయకుండా మనం డైరెక్టర్గా సంసోను చరిత్రలోకి వెళ్ళిపోదాం.
అవునండి. ఓహో
తదుపరి ఎంతోమంది సేవకులు ఉన్నారు, వారందరూ కూడా యేసుక్రీస్తు వారి జననం, క్రిస్మస్ వేడుకల గురించి చక్కగా మాట్లాడి మనకు వివరిస్తారు. కాబట్టి ఈ రోజున మనము సంసోను చరిత్ర అనేటువంటి కథ బుర్రకథ రూపంలో చెప్పుకుందాము నాయన.
ఓహో
తగదాజ్యం తదక తరిగిట తరిగిటత ఇశ్రాయేలు కాపరి విశ్వమే నీ ఊపిరి,
ఇశ్రాయేలు కాపరి
పరి విశ్వము నీ ఊపిరి,
పరలోక సారథి ప్రభునావారధి,
పరలోక సారథి ప్రభునా వారధి,
యెహోవా రథ సారథి నా హృదయ కాపరి,
యెహోవా రథ సారథి
వరద సారథి మా హృదయ కాపరి,
ఐగుప్తి బానిస బంధాలు తెంచి బాధలు లేని బ్రతుకుని,
ఐగుప్తు
బానిస బంధాలు తెంచి బాధలు లేని బ్రతుకుని
ఆపత్కాలములో ఆశ నిరాశలలో
ఆపత్కాలములో ఆశ నిరాశలలో
హక్కున చేర్చి అండగా నిలిచిన మాయెహోవా,
చేర్చి అండగా నిలచిన యెహోవా.
మాయే
ఇశ్రాయేలు కాపరి విశ్వమే నీ ఊపిరి,
ఇశ్రాయేలు కాపరి విశ్వము నీ ఊపిరి.
తగదాజ్యం తదగ తరిగిడ తరిగిడదాం వినరా దేవుని కుమారా ధీర సంసోను చరిత వినరా.
ఓహో
దేవా.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
ఓహో,
దేవా.
న్యాయాధిపతులలో ముఖ్యుడగు సంసోను జీవితంబో.
ఓహో
దేవా.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
తగదా జంతదగ తరిగిడ తరిగిడ పట్టి పట్టి శత్రువులను చంపిన గట్టి తిట్ట ఇతడే.
బలి వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
జీవిత దివ్య చరితని
కొదమసింహమునోడించి వెలిచిన ధీరుని చరితంబు.
బలి వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే. బలా బలి
జంతదగ దరిగిడ దరిగిడ అట్టి వీరుని ఫిలిష్తీయులు ఎట్టి చేసరన్నా.
తందానా తందానా దేవనందనా
బలమును తీసి కనులను పీకి తిరగలి త్రిప్పించే
తందానా తందానా దేవనందనా.
తరిగిట జంతరిత.
ఒరే అన్నయ్య, మీరు సంసోను చరిత్ర అంటున్నారు, కళ్ళు పీకేశామంటున్నారు, తిరగలా తిప్పారంటున్నారు. అసలు మీరు ఏమంటున్నారో ఏం చెబుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు.
చూడు తమ్ముడు, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నిన్ను గూర్చి నేను సంతోషించి హర్షించుచున్నాను.
ఓహో,
నీ నామమును కీర్తించెదను. కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 1-2 వచనాలు.
ఆహా, 9వ అధ్యాయము. ఆహా,
అయితే సోదర, మహోన్నతుడైన దేవదేవుని కార్యాలు ఎంతో విలువైనవి, ఎంతో ఘనమైనవి, వివరింప సఖ్యం కానివి.
ఓహో, ఆహా, ఘనమైనవి. ఆహా,
అయితే సోదర, దేవుడు మన కన్న తండ్రి అయినటువంటి దేవుడు భూమిని సృష్టించిన తరువాత, భూమి మీద నరులు విస్తరించిన తరువాత, నరులు పాపములు చేసిన తరువాత, నోవహు కాలంలో జలప్రళయాన్ని రప్పించి మనుషులందరినీ తుడిచిపెట్టాడు నోవహు కుటుంబాన్ని తప్ప.
ఆహా, ఆహా, తరువాత ఓహో రప్పించి, ఓహో, ఆహా, ఎవరు?
అయితే సోదర, నోవహు కుమారులు ఎవరు? షేము, హాము, యాపెతు.
యాతేబు.
ఇందులో షేము వంశావళిలో వచ్చినటువంటి వారే అబ్రహాము గారు.
ఆహా, అబ్రహాము గారు,
అబ్రహాము కుమారుడు గారు ఇస్సాకు గారు.
ఇస్సాకు గారు,
ఇస్సాకు గారి కుమారుడు యాకోబు గారు.
యాకోబు గారు,
అయితే యాకోబు గారికి దేవుడు పెట్టిన చక్కని పేరు ఇశ్రాయేలు.
ఇశ్రాయేలీలు.
అయితే ఇశ్రాయేలు గారికి 12 మంది కుమారులు.
ఆహా, 12 మంది కుమారులు.
అక్కడి నుండి వీరంతా కూడా ఇస్రాయేలీలుగా పిలువబడ్డారు.
ఆహా, పిలవబడ్డారు.
అయితే సోదరా, ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు మోషే ద్వారా దేవాతి దేవుడు బానిస సంకెళ్లను తెంచి ఇశ్రాయేలీయులను యొర్దాను నది వరకు నడిపించాడు.
ఆహా, ఉన్నప్పుడు ఆహా, తెంచి ఓహో.
అయితే సోదరా, మోషే మరణించిన తదుపరి మోషే పరిచారకుడు దేవుని దాసుడైన నూను కుమారుడైన యెహోషువ గారి కాలంలో యొర్దాను నది దాటించి కనాను దేశానికి చేర్చిన తరువాత వారి వారి స్వాస్యాలను ఇశ్రాయేలీయులకు ఇచ్చిన తరువాత, అయితే యెహోషువ గారు కూడా మరణించిన తరువాత ఏం జరిగిందయ్యా?
ఆహా. తదుపరి ఆహా. యెహోషువ ఆహా. దాటించి ఓహో. తదుపరి ఆహా.
అయితే నాయన, యెహోషువ గారి కాలంలోనే దేవుని దూత ఆ యొక్క ఇశ్రాయేలీయులకు ప్రత్యక్షమై, ఇదిగో నేను ఈ దేశమునకు మిమ్మల్ని పిలిచిన తరువాత, ఈ దేశమునకు రప్పించిన తరువాత మీతో నేను చెప్పినటువంటి మాటలేమిటి?
కాలంలోనే ఆహా. తరువాత
ఈ దేశ నివాసులతో మీరు సంబంధాలు పెట్టుకోకూడదు, ఈ దేశంలో ఉన్నటువంటి దేవతలను మీరు పూజించకూడదు, ఇక్కడ ఉన్నటువంటి బలిపీఠములు విరగొట్టాలి అని నేను మీకు చెబితే మీరు అదంతా కూడా మానేసి
ఆహా. ఆహా. మానేసి
నా మాటను నిర్లక్ష్య పెట్టారు.
నిర్లక్ష్యం చేశారు. కాబట్టి ఈ దేశ నివాసులను మీ ఎదుటి నుంచి నేను వెళ్ళగొట్టను,
ఆహా.
వెళ్ళగొట్టను.
వారు మీ పక్కలలో శూలముగాను వారి దేవతలు మీకు ఉరిగాను నుందురు అని చెప్పి దూత వెళ్ళిపోయిందండి.
ఉందురు
ఆ తరువాత యెహోషువ గారు మృతి చెందిన తరువాత యెహోవానైనను యెహోవా ఇశ్రాయేలులకు చేసినటువంటి కార్యములనైనను ఎరుగునటువంటి ఒక తరము పుట్టగా వారు బయలుదేవతలైన అష్టారోతును పూజించడం ప్రారంభం చేశారు.
అవునండి. ఆహా. ఆహా.
యెహోవా దృష్టికి దోషులయ్యారు. యెహోవా వలన వారికి చాలా శ్రమ కలిగింది.
శ్రమ కలిగింది.
అంతటా ఇశ్రాయేలులు మళ్ళీ మరలి యెహోవాకు ప్రార్థన చేయగా వారి కోసం దేవాతి దేవుడు న్యాయాధిపతులను పుట్టించడం జరిగింది.
ఆహా. అవునండి.
అయితే అవును, అయితే ఇశ్రాయేలులకు మొట్టమొదటి న్యాయాధిపతి ఎవరయ్యా అంటే
న్యాయాధిపతులను పుట్టించారు.
అంటే
యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు యొక్క తమ్ముడైనటువంటి కనజు కుమారుడైన ఒత్నీయేలు మొట్టమొదటి న్యాయాధిపతి.
ఆహా. ఆహా.
ఒత్నీయేలు తరువాయిత యెహూదాను, యెహూదాను తర్వాత షగ్మారు, షగ్మారు తర్వాత దెబోరా అనేటువంటి ప్రవక్తి, తర్వాత అభిమేలేకు, తోల, యాయీరు, యొప్తా, తర్వాత ఇక్సాను, ఏలోను, అబ్దోను.
ఓహో. ఆహా.
ఇలాగా 12 మంది న్యాయాధిపతుల తరువాత 12వ న్యాయాధిపతి అయిన అబ్దోను 8 సంవత్సరాలు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉన్నాడు.
తరువాత ఆహా. ఉన్నారు.
అబ్దోను మరణించిన తర్వాత మళ్ళీ ఇశ్రాయేలులు యెహోవా దృష్టికి దోషులయ్యారు.
ఆహా.
యెహోవా ఆలోచన చేసి వారందరినీ 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతులకు అప్పచెప్పాడు.
అప్ప చెప్పారు.
అక్కడ ఫిలిష్తీయుల చేతుల్లో వారి యొక్క బానిసత్వంలో ఇశ్రాయేలులు పడరాని పాట్లు పడ్డారు. అయితే వారి నుంచి విడిపించడానికే యెహోవా సంసోనును పుట్టించాడు నాయన.
ఆహా.
అయితే ఇది ఎలా జరిగిందయా అంటే, ఆ కాలమందు దాను వంశస్థుడు మనోహనొకడుండే,
అంటే వినరా సోదర చరిత నేడే.
దివ్య
ఆ కాలమందు దాను వంశస్థుడు మనోహానొకడుండే.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
అతని భార్య గొడ్రాలు అయి కాన్పు లేకయుండే.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
దేవుని దృష్టికి నీతి పరులై జీవించుచునుండే.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
సంతాన ప్రాప్తికై దేవుని కొరకు ప్రార్థించుచునుండే.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
తరిగిట జంతరిత. ఈ విధంగా దాను వంశస్థుడు జోరియా పట్టణస్థుడైనటువంటి మనోహ అనేటువంటి ఒక ఆయన, ఆయనకి వివాహము జరిగి చాలా కాలము గడిచింది.
ఆహా ఆహా, అవునండి.
కానీ వారికి సంతానము లేదు. అటువంటి ఆ సమయంలో
ఏంటండి సంతానం లేదా? సంతానం లేకపోతే బాధ ఎందుకండి? కాకినాడ పెద్ద హాస్పిటల్కి వెళ్తే సంతానం వచ్చేస్తుంది కదా.
ఏమొస్తుంది?
సంతానం వస్తుందండి కాకినాడ పెద్ద హాస్పిటల్కి వెళ్తే.
ఒరేయ్, కాకినాడ పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటువంటి సంతానము కాదు. అప్పుడు మనోహ దంపతులు దేవునికి ప్రార్థన చేయగా దేవుని యొక్క కృప వారి మీద ఉండుట చేత దేవుని దగ్గర నుంచి దేవదూత మనోహ భార్యకు ప్రత్యక్షమై, అమ్మా నీవు గొడ్రాలివైతవని కలత చెందకమ్మా,
ఆహా, అయ్యి తంధానా తందానా దేవనందనా
తంధానా దేవానందన,
నీవు గర్భము దాల్చి బిడ్డను కందువు మాటలు నమ్మమ్మా,
తందానా తందానా దేవనందనా
తంధానా దేవానందన,
నీవు గర్భవతివి అయినది మొదలు
దానా తందాని తందానా
జాగ్రత్తగా ఉండవలెనమ్మా,
ఆ తందానా తందాని తందానా
ద్రాక్షారసమును త్రాగకూడదు,
ఆ తందానా తందాని తందానా
మద్యమునైనను ముట్టకూడదు,
ఆ తందానా తందాని తందానా
అపవిత్రమైనది దేనిని నీవు తినక ఉండవలెను. ఓయి
తందానా తందానా దేవనందనా.
తంధానా
తరిగిట జంతరిత. దేవుని నుంచి వచ్చినటువంటి దేవదూత మనోహ భార్యకు ప్రత్యక్షమై, అమ్మా నువ్వు గొడ్రాలవయ్యావని నువ్వు కలత చెందొద్దు, నువ్వు గర్భము ధరించి కుమారుణ్ణి కంటావు, కాబట్టి నువ్వు గర్భవతివైనది మొదలుకొని ద్రాక్షారసమునైనను మద్యమునైనను ద్రాక్షావల్లి నుంచి వచ్చినది ఏది కూడా నువ్వు తినకూడదు.
ఆహా, ప్రత్యక్షమై ఆహా ఆహా ఆహా
ఆ బిడ్డ నీ గర్భమున పడినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడినటువంటి వాడు. ఆ బిడ్డ పుట్టినది మొదలుకొని అతని తలపైకి మంగళకత్తి రాకూడదు.
ఆహా,
నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
రాకూడదు.
ఆ బిడ్డ ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలీలను విడిపించ మొదలు పెట్టును అని చెప్పి దూత చెప్పగా అక్కడి నుంచి దూత వెళ్ళిపోయింది.
ఆహా ఆహా, చెప్పగా వెళ్ళిపోయింది.
అంతటా మనోహ భార్య మనోహ యొద్దకు వచ్చి దూత చెప్పినటువంటి సంగతులన్నీ మనోహకు చెప్పగా అంతటా మనోహ ఏమంటున్నాడు నాయనా?
చెప్పగా ఆయన
ప్రభువా, ఆ దైవజనుని మరల పంపుమయ్యా.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
బిడ్డను మేము ఎటుల పెంచవలను నేర్పుము అన్నాడా.
వినరా సోదర సంసోను చరిత దివ్య చరిత నేడే.
అయ్యా, ఆ బిడ్డను మేము ఎలా పెంచాలో ఒక్కసారి మాకు నేర్పించు, అసలు ఆ బిడ్డ ఎలా పుడతాడు, ఎట్టివాడవుతాడు అని చెప్పగా ఒకసారి దేవుని యొక్క ప్రార్థన ఆలకించి, దేవుడు మనోహ ప్రార్థనను ఆలకించి మరలా ఆ యొక్క దూతను పంపించాడు.
ఆహా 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 ఆహా
అంతటా దూత వచ్చింది. అప్పుడు ఎప్పుడు వచ్చిందండి? మనోహ అక్కడ లేడు.
ఆహా
మనోహ అక్కడ లేకపోతే అప్పుడు పరుగు పరుగున ఆమె మనోహ దగ్గరికి వెళ్ళి, ఇదిగో మొన్న నాకు కనిపించినటువంటి మనుషుడు మరలా వచ్చాడు, కాబట్టి ఒకసారి మీరు రండి అనగా మనోహ తన భార్య వెంబడి వెళ్ళెను.
వెళ్ళి ఆహా
అక్కడ దూతను చూసినటువంటి మనోహ దంపతులు, అయ్యా మొన్న నా భార్యతో మాట్లాడింది నువ్వేనా?
నువ్వేనా?
నువ్వు చెప్పిన మాటలు నిజమైనప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగును, ఆ బిడ్డను మేము ఎలా పెంచాలో ఒక్కసారి మాకు చెప్పవయ్యా అని చెప్పేసి దూతతో ప్రార్థన చేశారు.
ఆహా ఆహా అయ్యా
ఒకసారి ఆలోచించండి పెద్దలారా, ఈ రోజుల్లో సంతానం లేనటువంటి వారు చాలామంది కూడా సంతానం కావాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నారే కానీ పుట్టినటువంటి బిడ్డల్ని ఎలా పెంచాలని ఎవరన్నా ప్రార్థన చేస్తున్నారా?
అవునండి.
ఎవరన్నా ప్రార్థన చేస్తున్నారమ్మా? ప్రార్థన చేయట్లేదు. ఎందుకంటే కన్నాం కదా, తిండి పెడుతున్నాం కదా, అన్నీ ఇస్తున్నాం కదా, ఎలాగోలాగా పెరుగుతారులే అని చెప్పి మనం ఆలోచన చేస్తున్నాం. ఎలాగోలాగా పెరగటం ముఖ్యం కాదు తల్లి, దేవునిలో పెరగటం ముఖ్యం కదండి. కాబట్టి మనము కూడా మన బిడ్డల గురించి ఎల్లప్పుడూ మనము ప్రార్థన చేస్తూ ఉండాలి.
చేయాలి
అప్పుడు మనోహ అడిగినటువంటి మాటలకు దేవదూత, ఇదిగో నాయన, నేను ఆ స్త్రీతో చెప్పినవన్నీ మీరు చేయాలి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పినప్పుడు, అయ్యా నువ్వు ఇక్కడ ఉన్నదే ఉంటే మేము ఒక మేకపిల్లని సిద్ధపరిచి నీకు భోజనం పెడతాము అనగా, అయ్యా మీ భోజనం నేను తినను, మీరు ఒకవేళ బలి అర్పించాలి అనుకుంటే యెహోవాకు దాన్ని అర్పించండి అని చెప్పారు.
చేయాలి. ఆహా ఆహా ఆహా
అయితే వచ్చింది దేవుని యొక్క దేవదూత అన్నటువంటి సంగతి మనోహాకు కానీ అతని భార్యకి కానీ తెలియలేదండి. ఒక మామూలు సాధారణమైనటువంటి దైవజనుడితోని మాట్లాడినటువంటి మాటలే మాట్లాడుతున్నాడు.
తెలియదండి. ఆహా
అప్పుడు మనోహ ఏం చేశాడు నాయన?
ఏం చేశాడు నాయన?
అప్పుడు మనోహ నైవేద్యముగా మేకపిల్లను తెచ్చే
తంధానా తంధానా దేవనందనా
తందానా
ఒక రాతి మీద యెహోవాకు అర్పణ అర్పించే.
తందానా తందానా దేవనందనా
చూచుచుండగా యెహోవా దూత ఆశ్చర్యపరిచిందా.
తందానా తందానా దేవనందనా
తందానా దేవనందన
అగ్ని జ్వాలలలో ఆకాశమునకు ఆరోహణమయ్యిందా.
తందానా దహనా దేవనందనా.
తరిగిట జంతరిత మనోహ యెహోవాకు బలి నర్పించాడు.
ఆహా,
అగ్నిజ్వాలలో యెహోవా దూత ఆకాశమునకు ఆరోహణమైంది. అది చూసినటువంటి మనోహ తన భార్య ఇద్దరు కూడా దేవదేవునికి సాగిలపడి నమస్కారం చేశారు.
అవునండి. ఆహా, చేశారు.
అప్పుడు మనోహ తన భార్య వద్దకు వచ్చి, ఇదిగో మనం దేవుని దూతను చూశాము కాబట్టి మనం చనిపోతామేమో, మనం మరణమవుతామేమో అన్నప్పుడు మనోహ భార్య, ఇదిగో దేవాది దేవుడు మనల్ని చంపగోరిన ఎడల మన అర్పణ దేవుడు స్వీకరించడు, జరగబోవు సంగతుల గురించి మనకి చెప్పడు అని చెప్పి దేవుని దూత మనోహ భార్యకి చెప్పినటువంటి అన్ని ఆచరిస్తూ చాలా జాగ్రత్తగా ఉంటూ ఆలోచిస్తున్నటువంటి సమయంలో ఆమె గర్భవతి నెలలు నిండాయి నాయన.
అయ్యో అయ్యో, ఆహా, అవును, ఆహా, ఆచరిస్తూ, ఆహా, అయ్యో,
అంతటా అంతలోనే ఆ అమ్మకు చక్కని కొడుకు పుట్టినా,
తందానా తందానా దేవనందనా,
దేవనందన
మనోహ భార్యకు చక్కని కొడుకు పుట్టినాడా.
తందానా తందానా దేవనందనా,
తందానా దేవనందన
సంసోనంటూ చక్కని పేరు వారు పెట్టినారా.
తందానా తందానా దేవనందనా,
తందానా దేవనందన
తల్లిదండ్రి కులతోటి బంధువుల కనులు పండుగాయే.
తందానా తందానా దేవనందనా.
తందానా దేవనందన.
తరిగిట జంతరిత. ఈ విధంగా మనోహ దంపతులకు సంసోను పుట్టాడు.
ఒరే, నాకు కొడుకు పుట్టాడు అన్నయ్య, నాకు కొడుకు పుట్టాడు.
తమ్ముడు, నీకు కొడుకు పుట్టాడా?
అవునరా బాబు, నా కొడుక్కి
చాలా సంతోషం. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చు గొప్ప బహుమానము, కుమారులు యెహోవా స్వాస్థ్యము. అయితే నీకు కొడుకు పుట్టాడు దేవుని దయ వల్ల.
అయితే నా కొడుకు పుట్టిన సందర్భంలో మంచి జోలపాట పాడాను రా.
జోలపాట పాడావా?
అసలు పిల్లలు పుట్టితే జోలపాట పాడతారు, నీకు తెలుసా?
జోలపాట పాడతారా?
పాడతారు.
ఎలా పాడతారు?
ఎలా పాడతారో నేను బాన్నా.
ఎలా పాడతారు?
జో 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 అప్పుడు కోరనా కొడుకోయ్, అజో జో జో అప్పుడు కోరనా కొడుకోయ్, ఆ కదిలావంటే కాళ్ళిరిసేస్తాను, మెదిలావంటే మెల్లిరిసేస్తాను, ఏడిసావంటే ఎమకలేరేస్తాను, పాలు అడిగితే పళ్ళు పీకేస్తాను. జో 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 అప్పుడు కోరనా కొడుకోయ్, జో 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 డీజే డీజే.
ఏంటది?
మధ్యలో డీజే ఏమిట్రా?
ఒరే డీజే రా, ఈ రోజుల్లో అంతా డీజేలోనే పాడుతున్నారు.
కాదు నాయన.
ఒరే నాయనా, అలా డీజేల గురించి చెప్పుకోవడానికి రాలేదు. మనోహ దంపతులకు పుట్టినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి సంసోను.
ఆహా ఆహా
సంసోను అని చక్కని పేరు పెట్టారు. అంతటి సంసోను దేవునికి నాజీరు చేయబడినటువంటి వాడై దేవుని ఆశీర్వాదము పొందుకొని అద్భుతంగా ఎదుగుతున్నాడు, బలం పొందుకుంటున్నాడు, పెద్దవాడవుతున్నాడు.
ఆహా, పొందుకొని,
నవనూతన యవ్వనంతో నులునూలు మీసాల గలవాడై యవ్వన ప్రాయంలో ప్రవేశించాడు సంసోను.
ఆహా,
యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి సంసోను ఎలా ఉన్నాడు నాయనా?
అయ్యా, రాసై చాలు రాసై రాసై మళ్ళేడు జుల పాలు
దొరకొర మేసాలురా, దొరకొర మేసాలురా, మరి ఏడు జులపాలురా,
జులపాలు.
రాసై రాసై తేము సై కంటాలు తిరిగి
కండలు తిరిగిన దేహము చండ ప్రచండుని తేజము. అద్భుతం.
నాజీరు చేయబడిన సంసోను యెహోవా ఆత్మకు రేగాడా?
ఆ బలానంటే భలే తమ్ముడా, మేలు బలానోయ్ దాదానా.
శత్రువులైన ఫిలిష్తీయులను హతం చేయుటకు ఉన్నాడా?
ఆదలానంటే భలే తమ్ముడా, మేలు బలానోయ్ దాదానా.
దగడ జంద దగదరిగిడ దరిగిడ. ఈ విధంగా నాజీరు చేయబడినటువంటి సంసోను యెహోవా ఆత్మతో రేపబడుతున్నాడు నాయన.
ఆహా. ఓహో. ఆహా.
అయితే జోర్యాకును ఎష్తాయోలుకును మధ్యలో ఉన్నటువంటి మహానధాములో యెహోవా ఆత్మ సంసోనును రేపెను.
రేపెను.
అయితే నాయన అంతట సంసోను తిమ్నాతునకు పోయి అక్కడ ఉన్నటువంటి ఫిలిష్తీయుల అమ్మాయిలలో ఒక అమ్మాయిని చూసి ఆమెను మోహించి ఆమెను ప్రేమించి తన తండ్రి వద్దకు వచ్చి, నాన్నగారు, నేను ఫిలిష్తీయుల అమ్మాయిలో ఒక అమ్మాయిని నేను ప్రేమించాను, కాబట్టి నేను పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయిని తీసుకురండి.
ఆహా. ఓహో. ఆ.
నాయన సంసోను, నా స్వజనుల స్త్రీలలో ఎంతో మంది కన్యకలు ఉన్నారు, ఇశ్రాయేలీల్లో
వెనక్కి రా.
ఉన్నారా?
ఎంతో మంది ఉన్నారు.
నేను చెప్పింది చేయండి. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు సంసోను తండ్రి అయినటువంటి మనోహ ఏమంటున్నాడు నాయన?
ఆ.
వద్దు వద్దు సంసోను, వద్దు వద్దు సంసోను, ఫిలిష్తీయుల పిల్లలొద్దయ్యా, ఫిలిష్తీయుల పిల్లలొద్దయ్యా, సున్నతి లేని వారి ఇంట బియ్యముందుట ఎందుకంట, బియ్యముందుట ఎందుకంట, నువ్వు పెళ్ళాడనైనున్నా స్వజనులు స్త్రీలున్నారు, దేవునెరుగని వారి జోలికి వెళ్ళొద్దు నీవు సంసోను.
బలి బలి. ఆ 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 బలి బలి. బలి బలి. ఆ బలి బలి. ఆ ఓ అన్నలారా, ఓ అన్నలారా, వినరయ్యా, మీరు సంసోను చరితను వినరయ్యా.
ఓ అమ్మలారా, సంసోను చరితను వినరై, సంసోను చరితను
తరిగిట్ట జం తరిగిట సంసోను, నువ్వు పెళ్లి చేసుకోవాలంటే మన జనులలో స్త్రీలు చాలా మంది ఉన్నారు, నీకు నచ్చిన వారిని ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకో, కానీ నీ దేవుడంటే ఏమిటో తెలియనటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కన్యకని తెచ్చుకోక నాయన అని చెప్పగా అంతటి సంసోను చాలా గట్టి పట్టుపట్టాడు.
ఆహా. అంటే ఆహా చాలామంది ఉన్నారు. ఆహా. ఆహా. చెప్పగా ఆహా.
నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం, కాబట్టి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
ప్రేమించాను. ఆహా.
ఈ రోజుల్లో యువత ఒకసారి ఆలోచించండి, చాలామంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, చేసుకోవచ్చు, కానీ ఒకటి ఆలోచించండి, మనం చేసుకోబోయేటువంటి అమ్మాయి విశ్వాస కాదా అన్నది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి.
అవునండి. ఆహా.
ఎందుకంటే బైబిల్ గ్రంథాన్ని మనం బాగా చదివితే అందులో అన్యులను పెళ్లి చేసుకున్నటువంటి చాలామంది విశ్వాసులు విశ్వాసహీనులై దేవునికి దూరం అయిపోయి మరి ఎంతగానో ఎన్నో బాధలు పడ్డారు.
అవునండి.
కాబట్టి యువకులారా, పిల్లలారా, పెళ్లి కావలసినటువంటి పిల్లలారా, మీరు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి అంటే ఆ అమ్మాయి దేవుణ్ణి ఎరిగిందా లేదా, ఆ అమ్మాయి దేవుణ్ణి నమ్ముకుందా లేదా అన్న విషయాలు మనం బాగా ఆలోచించుకొని మనం వివాహం చేసుకుంటే మంచిది.
అంటే ఆహా.
ఆ రోజు మనోహ కూడా సంసోనుకి అదే చెప్పాడు.
చెప్పాడు,
కానీ సంసోను ఎంత మాత్రమూ కూడా ఒప్పుకోలేదు. ఇక చేసేది ఏమీ లేక సంసోను, మనోహ, అతని భార్య వీరందరూ కూడా కలిసి తిమ్నాతుకు బయలుదేరారు.
వినలేదండి.
ప్రాంతానికి వెళ్ళారు.
అయితే నాయన వారు చెప్పిన మాట సంసోను వినటం లేదని ఆ బాధపడ్డారే కానీ సంసోను ఇశ్రాయేలీయులకు ఏమన్నా చేయటానికి యెహోవా చేత రేపబడుతున్నాడన్న సంగతి వారు గ్రహించలేకపోయారు.
కానీ ఆహా,
అంతటా
ఫిలిష్తీయులకు సంసోను గారు ఏదైనా చేయాలని అనుకుంటున్నాడని మరి తల్లిదండ్రులు మరి ఆలోచించలేకపోయారు.
అటు చూడండి,
చాలా సంతోషం.
ఆలోచించలేకపోయారు.
అయితే నాయన అంతటా సంసోను తీసుకొని తిన్మాతుకు బయలుదేరారు.
ఆహా
అయితే తిన్మాతు ద్రాక్ష తోటల వద్దకు వచ్చేటప్పుడు అక్కడ జరిగింది ఏమిటయ్యా అంటే, కొదమ సింహమే సోదరా, కొదమ సింహమే సోదరా, సంసోను ముందుకు వచ్చారా, సంసోను ముందుకు వచ్చారా, బొబ్బరించుచూ వచ్చారా, గడిబిడి చేయుచూ వచ్చారా, సంసోను అంతట చూసారా, యెహోవా ఆత్మను పొందరా, తడక్కుతో ఒక్కసారిగా లేచాడా, సింహం పైనే పడ్డాడా.
ఆహా, అంటే రాసై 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 వచ్చే రాసై రాసై వచ్చే రాసై రాసై రాసై. ఆ బలానంటే బల తమ్ముడా మేలు బలానోయ్ దాదానా.
ఒక మేకను చీల్చిన రీతిగానే సింహాన్ని అతడు చీల్చాడా.
ఆ బలానంటే భలే తమ్ముడా మేలు బలానోయ్ దాదానా.
తైమేలు ఫలానోయిదా.
తగడే చంద దగదరిగిట దరిగిట.
ఆహా,
ఈ విధంగా సింహాన్ని మేకను చీల్చినట్టుగా చీల్చివేశాడు సంసోను గారు.
ఓహో, ఆహా, ఇలా ఉండగా
అయితే ఈ కథ ఇలా ఉండగా మరి ఇందాక నువ్వు ఏదో ప్రశ్న వేస్తా అంటున్నావు, ఏమిటా ప్రశ్న?
అవునండి. ఆ ప్రశ్న ఏమిటంటే, నువ్వు చదువుకున్నావా?
నేను చదువుకున్నాను, బ్రహ్మాండంగా చదువుకున్నాను.
చదువుకున్నావు.
అవును.
అయితే నువ్వే కాదు, అందరూ చదువుకోవాలి.
అవును.
మా ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చదివింది.
మీ ఆవిడ గారు చదువుకున్నారా?
అవునరా బాబు, చాలా బ్రహ్మాండంగా చదివింది మా ఆవిడ.
మీ ఆవిడ గారు ఎంత చదువుకున్నారు?
ఎంసెట్,
అంటే మీ ఆవిడ గారు ఎం షట్, మరి నువ్వు
ఎంసెట్ థమ్స్అప్.
థమ్సప్ప? థమ్సప్ అంటే ఏమిట్రా తమ్ముడు?
అవునండి, థమ్స్అప్ మీద ఏముంటుంది?
ఛాలెంజ్ ముద్ర ఉంటుంది,
అది తిరగేసి తెల్ల పేపర్ మీద నొక్కితే నీకు ఏలు ముద్ర, నీకు చదువు రాదు.
వేలు ముద్ర. ఇదా చదువు.
అరే నాయన, చదువులంటే అలా ఉండకూడదు, మంచిగా ఉండాలి.
అలా ఉండకూడదు, ఉండాలి.
అయితే వారు తిన్మాతు ద్రాక్షావళి తోట దగ్గరకు వచ్చేసరికి మరి ఒక సింహం వచ్చింది.
ఆహా,
ఆ సింహాన్ని సంసోను చంపివేశాడు. జరిగిన విషయం ఎవరికీ చెప్పలేదు.
చంపివేశారు.
అంతట సంసోను తాను ప్రేమించిన అమ్మాయి వద్దకు వెళ్ళి మాట్లాడి తిరిగి వస్తూ ఉండగా ఆ మార్గ మధ్యంలో ఒకసారి తాను చంపినటువంటి సింహపు కళేభారము ఎక్కడుంది, ఎలా ఉందని చెప్పేసి ఇలా చూద్దాం అనుకున్నాడు.
అవునండి. ఉండగా
అటువైపు సింహపు కళేభారంలో తేనెటీగలు సింహపు కళేభారంలో పట్టాయి. అది చూసిన సంసోను దాని దగ్గరికి వెళ్ళి తేనె చేత పట్టుకొని తను తిని తన తల్లిదండ్రులకు కూడా ఇచ్చాడు.
ఓహో, ఇచ్చారు,
కానీ ఆ తేనె ఎక్కడి నుంచి తెచ్చాడన్న సంగతి తల్లిదండ్రులకి చెప్పలేదు.
చెప్పలేదు.
అంతటా సంసోను తన మామ ఇంట ఒక విందు చేశాడు నాయన.
ఆహా
అంటే పెండ్లి కుమారుడు అలా చేయటానికి అక్కడ మర్యాద. 30 రోజులు విందు చేశాడు సంసోను.
ఆహా,
30 రోజులు విందు చేస్తున్నటువంటి సమయంలో అక్కడ జరిగింది ఏమిటయ్యా అంటే, ఆ 30 మందిని కూడుకొని సంసోను ఏమంటున్నాడు, నాయన మీకిష్టము అయితే నేను విప్పుడ కథ ఒకటి చెప్పుతాను.
అంటే ఆయన ఆహా.